Prabhas హీరోగా వచ్చిన చాలా సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి విజయాలు సాధించాయి. ఇక బాహుబలి టూ తర్వాత ఆయన రేంజ్ అయితే విపరీతంగా పెరిగిపోయింది. పాన్ ఇండియాలో సినిమాలు చేస్తూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక ఇప్పుడు తెలుగుతో పాటు Bollywood లో అభిమానులు కూడా తన సినిమా కోసం ఎదురు చూస్తున్నారంటే ఆయన ఎలాంటి స్టార్డమ్ను ఏర్పాటు చేసుకున్నారో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక Nag Ashwin డైరెక్షన్ లో Prabhas హీరోగా ఈ రోజు రిలీజ్ అయిన Kalki అనే సినిమా ఎలా ఉంది, సక్సెస్ అయిందా లేదా, Prabhas కెరియర్ లో ఇది బాహుబలి తర్వాత మరొక భారీ హిట్ గా నిలుస్తుందా లేదా అనే విషయాలు మనం ఒక్కసారి బ్రీఫ్ గా ఎనాలిసిస్ చేసి తద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ముందుగా Kalki సినిమా కథ విషయానికి వస్తే, ఈ భూమి మీద కొన్ని విపత్కర పరిస్థితులు ఎదురైనప్పుడు, అన్యాయాలు అక్రమాలు పెరిగిపోయినప్పుడు శ్రీ మహావిష్ణువు Kalki అవతారంలో వచ్చి సమస్త సమస్యలకు పరిష్కారాన్ని చూపించబోతున్నట్టుగా ఇంతకు ముందు మనం పురాణాల్లో తెలుసుకున్నాము. ఇక ఆ పురాణాలను బేస్ చేసుకుని Nag Ashwin ఈ కథ రాసుకున్నారు. కాబట్టి ఈ కథలో కలి Kamal Hasan ఎలాంటి విపత్కర పరిస్థితులను సృష్టించారు, భైరవ అంటే Prabhas Kalki దాన్ని ఎలా అడ్డుకున్నారు, అతన్ని ఎలా అంతం చేశారు అనేది తెలియాలంటే మీరు ఈ సినిమా చూడాల్సిందే. అయితే ఈ సినిమా గురించి కొంచెం విశ్లేషిద్దాం. ఇక ఈ సినిమా విశ్లేషణ విషయానికి వస్తే ఈ సినిమాను Nag Ashwin ఒక డిఫరెంట్ అటెంప్ట్ గా తెరకెక్కించారని చెప్పాలి. ఇక ఈ సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఇది ప్రేక్షకుల్ని ఎగ్జైట్ చేస్తూ ముందుకు సాగుతోంది. విజువల్స్ పరంగా అయితే Nag Ashwin తీసుకున్న కేర్ చాలా బాగుంది. చాలా చోట్ల మనం ఒక వేరే వరల్డ్ లో ఉన్నట్లుగా అనిపిస్తుంది. Kalki సినిమా కథ పరంగా చూసుకుంటే ఇది మహాభారతాన్ని బేస్ చేసుకుని వచ్చిన కథ అయినప్పటికీ ఇక విజువల్స్ పరంగా మాత్రం ఈ సినిమాను చాలా గ్రాండియర్ గా చూపించారు. తన మైండ్ లో ఏదైతే అనుకున్నాడో అదే స్క్రీన్ మీద చూపించడంలో ఆయన సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. ఇక భైరవ అంటే Prabhas ఇంట్రడక్షన్ ఎపిసోడ్ గాని, భైరవకి అశ్వత్థామ Amitabh Bachchan కి మధ్య వచ్చే కొన్ని యాక్షన్ సీక్వెల్స్ గాని ఈ సినిమాకి చాలా హైలైట్ గా నిలిచాయి. ఇక ఈ సినిమాలో ప్రతి పాటకి చాలా ప్రాధాన్యత ఉంది. ఈ మూవీలోని క్యారెక్టర్స్ పోషించిన ప్రతి ఒక్కరి పాత్రను చాలా బాగా డిజైన్ చేశారు. అందువల్లే ప్రతి క్యారెక్టర్ ఎలివేట్ అవడానికి అది చాలా బాగా హెల్ప్ అయింది. నిజానికి Deepika Padukone సీన్స్ ను దర్శకుడు చాలా ఎమోషనల్ గా మార్చారు. ఇక ఇందులో కొన్ని కామిక్ రోల్స్ కూడా ఉన్నాయి. అయితే ఆ పాత్రను ఎవరు చేశారు అనేది ఎవరికి వాళ్ళే థియేటర్లో చూస్తేనే బాగుంటుంది. ఇక గ్రాఫిక్స్ వర్క్ బాగున్నప్పటికీ కొన్ని చోట్ల మాత్రమే అది గ్రాఫిక్ అని ఈజీగా తెలిసిపోతుంది. ఇక ప్రీ క్లైమాక్స్ లో వచ్చే సీన్స్ కానీ, క్లైమాక్స్ లో వచ్చే ఫైట్స్ ఎపిసోడ్స్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. అయితే ఫస్ట్ హాఫ్ బోర్ కాకుండా సాగిన ఈ సినిమా సెకండ్ హాఫ్ లో మాత్రం కొద్దిసేపు బోర్ అనిపించినప్పటికీ Nag Ashwin మళ్ళీ తన మేకింగ్ తో సినిమా మీద ఇంట్రెస్టింగ్ తీసుకువస్తాడు. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఈ సినిమాలో Prabhas, Deepika Padukone, Amitabh Bachchan, Kamal Hasan ఈ నలుగురు కూడా ఈ సినిమాను నెక్స్ట్ లెవెల్లోకి తీసుకువెళ్లారు. వీళ్ళు లేకపోతే ఈ సినిమా లేదు అనేంతలా స్క్రీన్ మీద వాళ్ళ తన నట విశ్వరూపాన్ని చూపించారు. ఇక ఈ సినిమాలో ఒక్కొక్కరి పాత్రకి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు. వీళ్ళు లేకపోతే ఈ సినిమా లేదు అనేది మాత్రం వాస్తవం. ఇక Kamal Hasan చేసిన పాత్ర మాత్రం ఒక యాభై సంవత్సరాల వరకు గుర్తుంటుంది. ఆయన నటించిన విధానం నిజంగా నెక్స్ట్ లెవెల్.
Kamal Hasan అంటే ఇన్ని రోజులు ఒకలా ఉండేవారు, కానీ ఇప్పుడు కంప్లీట్ గా వేరు. నటనలో అతన్ని కొట్టేవారు ఇండస్ట్రీలో మరొకరు లేరు అనేది మరోసారి ప్రూవ్ చేసుకున్నారు. ఇక మొత్తానికైతే ఈ సినిమాలో Prabhas, Kamal Hasan, Amitabh Bachchan, Deepika Padukone క్యారెక్టర్లు ఎవరి పాత్రకి వాళ్ళు న్యాయం చేయడమే కాకుండా దర్శకుడు కూడా వాళ్ళ క్యారెక్టర్ల పట్ల చాలా కేర్ తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇక Nag Ashwin ఈ సినిమా కోసం తాను పెట్టిన ఎఫర్ట్స్ మొత్తం మనకు స్క్రీన్ మీద కనిపిస్తాయి. ఇక భైరవగా Prabhas ఇంతకు ముందు ఎన్నడూ చేయని ఒక డిఫరెంట్ పాత్రలో నటించారు. ఇక అతని పాత్రకి వందకి వంద శాతం న్యాయం చేశారని చెప్పాలి. ఇక Amitabh Bachchan ఈ ఏజ్ లో కూడా యాక్షన్ సీన్స్ లో చాలా అద్భుతంగా చేస్తూనే తన నట విశ్వరూపాన్ని చూపించారు. ఇక Deepika Padukone కూడా ఒక సెటిల్డ్ క్యారెక్టర్ ను ప్లే చేశారు. ఆమె ఇంతకు ముందు చేసిన అన్ని పాత్రల కంటే కూడా ఇది చాలా డిఫరెంట్ పాత్ర కావడం ఆమెకి చాలా వరకు కలిసొచ్చే అంశం. ఇక ఈ పాత్రలో తన పర్ఫార్మెన్స్ ని చూసిన ప్రతి ఒక్క ఆడియన్ కూడా చాలా ఎమోషనల్ గా కనెక్ట్ అవుతాడని అభిమానులు చెబుతున్నారు. అందుకే ఆమె ఆ పాత్రలో జీవించేసిందనే చెప్పాలి. ఇక Amitabh Bachchan కూడా అసలు ఏజ్ లో ఇంత యాక్టివ్ గా ఉంటూ నటించడం అనేది నిజంగా గ్రేట్. ఇక ఈ సినిమా టెక్నికల్ అంశం విషయానికి వస్తే సంతోష్ నారాయణ అందించిన మ్యూజిక్ కూడా ఈ సినిమాకి చాలా వరకు ప్లస్ అయింది. ఇక ఇప్పటి వరకు కూడా Prabhas చేసిన ప్రతి సినిమా కూడా మ్యూజికల్ హిట్స్ గా నిలిచాయి. కాబట్టి ఈ సినిమాని కూడా సంతోష్ నారాయణ్ చాలా ఎక్స్ట్రాడినరీ మ్యూజిక్ ఇచ్చి బ్యాక్గ్రౌండ్ స్కోర్ లో కూడా ఎక్కడ తగ్గకుండా కథలోని ఎమోషన్స్ ని బ్యాలెన్స్ అయ్యేలాగా ముందుకు తీసుకువెళ్లారు. ఇక ప్రొడక్షన్ వాల్యూ విషయానికి వస్తే Vyjayanthi Movies వాళ్ళు అస్సలు ఎక్కడ తగ్గకుండా ఈ సినిమాని అవుట్ అండ్ అవుట్ ఒక బెస్ట్ ప్రొడక్ట్ గా మార్చడానికి విపరీతంగా ఖర్చు పెట్టినట్టుగా కూడా మనకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇక విజువల్స్ అయితే అవుట్ ఆఫ్ the box గా ఉన్నాయి. అసలు ఆ విజువల్స్ చూసిన తరువాత ఇది మన తెలుగు సినిమానా లేకపోతే హాలీవుడ్ సినిమానా అనే డౌట్ అయితే మనకు వస్తుంది. ఇక ఈ సినిమాకి అవే చాలా ప్లస్ పాయింట్స్ అయ్యాయి. బాహుబలి టూ తర్వాత Prabhas కి ఈ సినిమా ద్వారా ఒక భారీ సక్సెస్ అయితే దక్కుతుందనేది చాలా కాన్ఫిడెంట్ గా చెప్పవచ్చు. ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.